Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి పచ్చడి. పచ్చిమిర్చి పచ్చడిని ఇలా రెడీ చేసుకోండి. దీని టేస్ట్ అద్రిపోద్దండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఇడ్లీ, దోశ, అన్నంలోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి పచ్చడిని ఇలా రెడీ చేసుకున్నట్లయితే దీనిని పచ్చిమిర్చి పచ్చడి అని కూడా గుర్తుపట్టరండి, గుర్తుపట్టకుండానే తినేస్తారు. భలే రుచికరంగా ఉంటుంది. ఇందులో కొన్ని మసాలాను కూడా యాడ్ చేస్తాము, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా పచ్చిమిర్చి పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. నేను ఇక్కడ పచ్చడి రెడీ చేసుకోవడానికి హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చిని తీసుకున్నాను. పచ్చిమిర్చిని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి వాటి తొడమల్ని కట్ చేసుకొని వాటర్ లేకుండా బాగా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న పచ్చిమిర్చిని చూపించినట్లు ఇలా కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్నవి కాకుండా కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. తీసుకున్న అన్నింటిని కూడా ఇదే విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఈ పచ్చిమిర్చి పచ్చళ్ళలోకి మసాలాని రెడీ చేసుకుందామండి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత టూ టీ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి. పచ్చి శనగపప్పు వేసుకోండి. ఈ పప్పును కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. వన్ టీ స్పూన్ మినపగుండ్లు వేసుకోవాలి. మీరు ఇక్కడ మినపగుండ్లైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మినపప్పు అయినా వేసుకోవచ్చు. తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆవాలు, జీలకర్ర చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగైతేనే టేస్ట్ చాలా బాగుంటుందండి, పచ్చివాసన లేకుండా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా పప్పులు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపటలాడేటప్పుడు ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకుని ముందే కడిగి పెట్టుకొని వాటర్ లేకుండా తుడిచిపెట్టుకొని వేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇదే బాండీలో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇక్కడ పసుపు ఎందుకు వేసుకుంటున్నామంటే పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత అవి చిల్లుతాయి కదండి, వాటి గింజలు బయటకు వచ్చేస్తాయి కదా, చిల్లుతాయి కాబట్టి ఇలా చిల్లకుండా ఉండడానికి ఇలా చిటికెడు పసుపు యాడ్ చేసుకున్నట్లయితే పచ్చిమిర్చి చిల్లకుండా ఉంటుంది. ఈ టిప్ మాత్రం మర్చిపోకండి. పచ్చిమిర్చి ముక్కలన్నీ కూడా బాండీలో వేసుకొని కొద్దిసేపు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దానిపై మూత పెట్టుకొని పచ్చిమిర్చి కొంచెం సాఫ్ట్గా ఎంతవరకు మంచి కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా పచ్చిమిర్చి ఎంత చక్కగా వేగిపోయాయో. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని వీటిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్లో పచ్చిమిర్చిని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే పచ్చిమిర్చి అనేది కారంగా ఉండదు, రుచి చాలా బాగుంటుంది, పచ్చివాసన లేకుండా ఉంటుంది.
ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చిమిర్చి ముక్కలన్నిటిని చల్లారనివ్వాలి. ఈలోగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులు, అలాగే ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవి ఉన్నాయి కదా, వీటిని అన్నిటిని వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న మసాలాని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. నార గింజలు లేకుండా తీసి వేసుకొని ఆ చింతపండుని డైరెక్ట్ ఇందులో వేసుకోండి. చింతపండు నానబెట్టుకోవడానికి కొన్ని వాటర్ని వేసుకున్నట్లయితే ఈ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. కొన్ని వేసుకోండి వాటర్. ఇలా తీసుకున్న చింతపండు మొత్తం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకున్నాను. తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం తక్కువగానే వేసుకోండి. నేను ఇక్కడ లావు ఉప్పు వేసుకున్నాను. వన్ టీ స్పూన్ వరకు వేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మీరు పచ్చిమిర్చి పచ్చడిని బరకగైనా మిక్సీ పట్టుకోవచ్చండి, అది అన్నంలోకి అయితే బాగుంటుంది. ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నట్లయితే ఇది ఇడ్లీ, దోశ అన్నంలో కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ దోశలకి కావాలనుకుంటే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నట్లయితే పిల్లలు కూడా ఈజీగా తినగలుగుతారు. ముందుగా మనం మసాలాను పట్టుకున్న బౌల్లోకి ఈ పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత దీనిలోకి పోపు రెడీ చేసుకుందామండి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకుని అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. మనం ఆల్రెడీ మసాలా రెడీ చేసుకునేటప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకున్నాం కాబట్టి పోపులో కొంచెం తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. అవి చిటపటలాడేటప్పుడు అందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకుని వాటర్ లేకుండా తుడిచి వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇది క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ పోపు రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న పోపుని పచ్చళ్ళలో వేసుకోవాలి. పచ్చళ్ళలో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, పచ్చిమిర్చి పచ్చడి ఎంత బాగా వచ్చేసిందో. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, నోటికి కారం కారంగా పుల్ల పుల్లగా చాలా సూపర్గా ఉంటుంది. అప్పుడప్పుడు మనకి నోటికి ఏది తినాలనిపించదండి. నోటికి ఏది సహించినప్పుడు అప్పటికప్పుడు పచ్చిమిర్చితో ఇలా చింతపండుతో పచ్చడి చేసుకోండి. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కారంగా ఉంటుంది కదా, చాలా ఘాటుగా ఉంటుంది కదా, పచ్చడి కూడా అలాగే ఉంటుందన్న డౌట్ అవసరం లేదండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంట్లో ఉన్న వాటితోటే ఎంతో రుచికరమైన పచ్చిమిర్చి పచ్చడిని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. ఇది ఇడ్లీ, దోశ, అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి పచ్చడిని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మీరు ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. మరి తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thank you for the watching. Bye bye.